Hello viewers, welcome to our channel. వంటింటి నేస్తమైనటువంటి మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సో ఈ రోజు మనకి డార్క్ నెక్ అంటే ఆడవారికి చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే బాగా డార్క్ నెక్ ఉన్నప్పుడు మన ఫేస్ కూడా గ్లో అనేది తగ్గిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. సో దానికి రిలేటెడ్గా ఎలాంటి హోమ్ రెమెడీ అనేది చేయబోతున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, హోమ్ రెమెడీ అనగానే ఈ రోజు చాలా ఎక్కువ నాకు తెలిసి ఆకర్షణీయంగా ఉండేదని చెప్తాను. సో దానికి ఏ ఐటమ్స్ కావాలి, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా వాడాలి అంటారు?
బ్లాక్ నెక్ చాలా చాలా మందికి వస్తుందమ్మా ఈ మధ్యకాలంలో. వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నటువంటి వాళ్ళు, అట్లే కొన్ని రకాలైనటువంటి ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా షుగర్ దీర్ఘకాలంగా ఉన్నటువంటి వాళ్ళు, fast foods, junk foods, bakery foods ఇలాంటివి ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళు, మోషన్ సరిగ్గా కానటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళల్లో ఈ ప్రాబ్లమ్స్ మరీ మరీ అధికంగా కనిపిస్తున్నాయమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
ముఖ్యంగా ఈ భాగం అంతా నల్లగా అయిపోయి చూసేదానికి అందవికారంగా ఉండి పది మంది పది మందిలోకి వెళ్ళాలన్నా, పది మందితో మాట్లాడాలన్నా చాలా మానసిక న్యూనతా భావానికి గురయ్యేటువంటి పరిస్థితి చాలా మందిలో ఎదురవుతుంటుందమ్మా.
ఉమ్. ఉమ్.
చక్కటి రెమెడీ చెప్తానమ్మా. చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా.
Yeah.
చాలామంది సఫర్ అవుతున్నారమ్మా దీంతో.
Okay.
So మనకై మనం తయారు చేసుకోదగ్గ చక్కటి వంటింటి వైద్యము, వంటింటి నేస్తము చాలా అద్భుతంగా, సమర్థవంతంగా, శీఘ్రంగా దీని యొక్క ప్రభావం పనిచేసి ఆ యొక్క బ్లాక్నెస్ తగ్గించేందుకు చాలా చక్కగా సహకరించేటువంటి ఫార్ములా చెప్తానమ్మా.
Please.
So మొట్టమొదటిది అతి మధురం అమ్మా.
Um.
దీని పేరే అతి మధురం. ఈ యొక్క వేరు కొంచెం చప్పరించినప్పుడు విపరీతమైనటువంటి తీపి ఉంటుందమ్మా.
Um.
ప్రకృతి మాత అనేక రకాలైన ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి ఈ నలుపును తగ్గించేందుకు కూడా ఔషధ గుణాలను నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. అతి మధురం ఒక మొక్క యొక్క వేర్లు, ఈ యొక్క పొడి కూడా ఇలా ఉంటుంది.
Um.
ఇది మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Okay. Okay sir.
మనసుంటే మార్గం ఉందమ్మా, కష్టపడక్కర్లేదు.
Um.
అతి మధుర చూర్ణం అంటే ఇస్తారమ్మా. ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో కూడా దొరుకుతుందన్నమాట.
Okay.
మొట్టమొదటిది అతి మధురం.
Um.
అదేవిధంగా రెండవది వచ్చేసి శ్రీగంధం పొడి అమ్మా.
Okay.
మనకు ఈ శ్రీగంధం పొడి కూడా మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుంది.
Um.
అట్లే మూడవ పదార్థంగా రోజ్ వాటర్, నాలుగవ పదార్థంగా పాలు, చివరగా నిమ్మకాయ అంటే నిమ్మకాయ రసం.
Rose water, పాలు. Okay. Okay.
ఈ ఐదు పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ తయారు చేసుకోవచ్చు, రెడీగా తయారు చేసుకోవచ్చు, చక్కటి ఫలితాలు కూడా పొందవచ్చు. ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట అతిమధుర చూర్ణం మనకు ఎంత అవసరమైతే అంత తీసుకోవాలమ్మా. నేను ప్రాక్టికల్గా తయారు చేసి కూడా చూపిస్తాను చూడండి. సమస్య ఎక్కువగా ఉంటే పౌడర్ ఎక్కువ తీసుకోవచ్చు, సమస్య కొద్దిగా ఉంటే కొద్దిగా తీసుకుంటే సరిపోతుందమ్మా.
Okay sir.
ఇలాగా అతిమధుర చూర్ణం మనకు ఎంత అవసరమైతే అంత తీసుకోవాలమ్మా.
Um.
సో అతిమధుర చూర్ణం మొదట ఒక కప్పులో కానీ చిన్న పాత్రలో కానీ ఇలాగ తీసుకొని ఆ అతిమధుర చూర్ణంలో రెండవ పదార్థంగా శ్రీగంధం పొడి, అతిమధుర చూర్ణం కూడా చెప్పాను కదమ్మా.
ఉమ్.
ఈ మెడ భాగంలో, చర్మ భాగంలో ఉన్నటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థ రంజక పదార్థాన్ని, ఆ రంగునిచ్చేటువంటి పదార్థాన్ని, నల్లటి పదార్థాన్ని తగ్గించేందుకు అతిమధుర అతిమధురంలో ఉన్నటువంటి గ్లైసిరిన్, గ్లాబ్రిడిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా. అదేవిధంగా ఈ శ్రీగంధం పొడి, శ్రీగంధం పొడిలో కూడా సెస్క్విటర్పిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుందమ్మా. ఈ సెస్క్విటర్పిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ యొక్క నలుపును తగ్గించేందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
నెక్.
కాబట్టి మనము ఈ అతి అతిమధుర చూర్ణం ఎంత తీసుకున్నామో ఈ శ్రీగంధం పొడి కూడా అంతే తీసుకోవాలి.
ఉమ్.
మన ప్రేక్షకులకు అర్థమయ్యేదానికి కొద్ది కొద్దిగా మాత్రమే తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మూడవ పదార్థంగా రోజ్ వాటర్ అమ్మా. రోజ్ వాటర్ అంటే మీకు తెలిసే ఉంటుంది, పన్నీర్ అంటారు షాపులో, పన్నీర్ అని చెప్పేసి మనకు దొరుకుతుందమ్మా.
ఉమ్. ఓ- ఉమ్.
రోజ్ వాటర్ కూడా తగినంత తీసుకోవాలన్నమాట.
ఓకే.
కాబట్టి మనకి ఎంత అవసరమైతే అంత తీసుకోవాలి. ఈ రోజ్ వాటర్లో కూడా ఆంథోసైనిన్స్, గ్లైకోసైడ్స్ ఇవన్నీ కూడా చర్మం యొక్క నునుపుదనాన్ని పెంచడమే కాకుండా చర్మం యొక్క క్షారత్వాన్ని పెంచేసేసి ఆ నలుపు తగ్గేందుకు చాలా చక్కగా సహకరిస్తాయమ్మా. నాలుగవ పదార్థంగా పాలు తీసుకోవాలమ్మా. పాలు కాచిన పాలైన తీసుకోవచ్చు, లేకపోతే గిన మామూలు పచ్చిగా అలాంటి పాలైన తీసుకోవచ్చు అనమాట. నాలుగవ పదార్థంగా పాలు తీసుకోవాలి. పాలలో ఉన్నటువంటి లాక్టిక్ లాక్టిక్ యాసిడ్ అలాంటి పదార్థాలు కూడా డార్క్ స్పాట్స్ని తగ్గించేందుకు ఉపయోగపడతాయి.
ఉమ్.
చివరగా నిమ్మరసం అమ్మా. నిమ్మరసం కాస్త కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ఒక ఏడెనిమిది చుక్కల వరకు, మ్యాక్సిమం పది చుక్కల వరకు నిమ్మరసం కలుపుకోవచ్చు. ఈ యొక్క ఐదు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి చర్మం యొక్క నలుపుదనాన్ని తగ్గించేటువంటి దివ్యమైనటువంటి రామబాణం లాంటి ఔషధం అతి త్వరలోనే తయారైపోతుంది. ఇది తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు. అదేవిధంగా దీని ఫలితాలు కూడా చాలా శీఘ్రంగా, త్వరగా, సత్వరం వచ్చేదానికి అవకాశం ఉంటుందమ్మా. ఈ యొక్క రసాయన పదార్థాల గుణం అలాంటిది కాబట్టి ఈ విధంగా కేవలము ఒక అర నిమిషము లేదా ఒక నిమిషం మ్యాక్సిమం లోపు బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క లేపన ద్రవ్యాన్ని ఈ విధంగా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
సార్, మరి దీన్ని ఎలా యూజ్ చేయాలి?
చెప్తానమ్మా. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధం ఏదైతుందో బ్రహ్మాండమైనటువంటిదమ్మా, చాలా బాగుంటుంది, సువాసన భరితంగా కూడా ఉంటుందమ్మా ఈ ఔషధము.
ఉమ్.
సో దీన్ని డార్క్ నెక్ కానీ, లేకపోతే మీరు ఇంతకుముందే చెప్పినట్లు ఈ యొక్క మోచేతుల భాగంలో నలుపున్నప్పటికీ, లేకపోతే కొంతమందిలో ముఖ భాగంలో కూడా నల్ల మచ్చలు లాంటివి, మంగు మచ్చలు లాంటివి వస్తాయమ్మా. ఈ చర్మానికి సంబంధించి నలుపు ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడున్నప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొనేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఈ ఔషధమమ్మా.
ఉమ్.
కేవలం డార్క్ నెక్కే కాకుండా, బ్లాక్ నెక్కే కాకుండా చర్మంలో నేను ఇంతకుముందే చెప్పినట్లు నలుపు ఎక్కడున్నప్పటికీ ఆ నలుపును తగ్గించేటువంటి గుణం ఈ యొక్క ఔషధానికి ఉంది.
ఉమ్.
కాబట్టి ఈ ఔషధాన్ని ముందు కాస్త అప్లై చేసేసి ఒక్క అర నిమిషం సేపు సున్నితంగా ఆ భాగంలో మర్దన చేసేసి తర్వాత మళ్ళీ ఇదే ఔషధాన్ని అప్లై చేసేసి ఒక అరగంట ఆగిన తర్వాత కడిగేసడం కానీ తుడేయడం కడిగేయడం కానీ తుడిచేయడం కానీ చేస్తే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు కొన్నాళ్ళ పాటు రోజు రెండు సార్లు వాడుకొని సమస్య కాస్త అదుపులోకి వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకొని సమస్య పూర్తిగా తగ్గిపోయిన తర్వాత వారానికి ఒక్కసారి కానీ పది రోజులకు ఒక్కసారి వాడుతూ ఉండడం వల్ల సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మన ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంటాయమ్మా.
Okay sir. So చూసారు కదా, మరి మీకు కూడా డార్క్ నెక్ అనే సమస్య ఉంటే డెఫినెట్గా దీన్ని యూస్ చేయండి. యూస్ చేసిన తర్వాత తప్పకుండా మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే ఆయుర్వేదిక్లో ఎలా ట్రీట్ చేయాలి, ఎలాంటి హోమ్ రెమెడీస్ ఉన్నాయని అడిగినట్లయితే సో దాని రిలేటెడ్ కూడా సార్ని అడిగి ట్రై చేయడానికి మేము ట్రై చేస్తాం. Thank you so much for your watching.